T D News, please subscribe.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న T D news K N R. Karimnagar C P M ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో కరీంనగర్ జిల్లా కార్యదర్శి వాసుదేవారెడ్డి గారు మాట్లాడుతూ, పది సంవత్సరాలు పాలన పాలనలో కొనసాగిన బీఆర్ఎస్, బీజేపీ మతోన్మాద పార్టీలు మరియు బడుగు బలహీన వర్గాలను అణగదొక్కి బలవంతులకు కొమ్ము కాసిన పార్టీలని, ఈ పార్టీలను ఈ ఎంపీ ఎలక్షన్లో ఓడించి ప్రజా శ్రేయస్సును కోరే, అభివృద్ధిని కోరే పార్టీకే ఓటు వేయాలని చెప్పి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఈ సమావేశంలో సిపిఎం జిల్లా నాయకులు గుడికందుల సత్యం గారు తదితర ముఖ్య కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది. ఇటు దృశ్యాలను చూసే ముందు దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. మీ సబ్స్క్రైబే ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా అలుపెరగని పోరాటం నిర్వహిస్తున్న సిపిఎం పార్టీ అదే ఒరవడితో ముందుకు వెళ్తూ ఉంది. రాబోయే లోక్సభ ఎన్నికల్లో అభివృద్ధిని కాంక్షించే వ్యక్తులకు వ్యక్తికి ఓటేయాలని చెప్పేసి, అభివృద్ధిని నిరోధకులుగా ఉన్నటువంటి వారిని ఓడించాలని చెప్పేసి మేము వైఖరి తీసుకున్నాం. మా పార్టీ ఆ వైఖరి తీసుకుంది. కరీంనగర్కు సంబంధించినటువంటి పార్లమెంటు అభ్యర్థులుగా ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి బండి సంజయ్, బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ ఇద్దరు కూడా కేంద్రంలో పదేళ్ల పాటు బీజేపీ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో పదేళ్ల పాటు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా ఈ రెండు పార్టీలు పూర్తిగా విస్మరించినాయి, కావాల్సి విస్మరించినాయి. ప్రజలను మభ్యపెట్టి ఓట్లు అడిగిళ్ళు. ఎన్నికలైన తర్వాత ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదు. అభివృద్ధి పనులు కాదు కదా, కనీసం ఉన్న చట్టాలను, ఉన్న హక్కులను ప్రశ్నించే గొంతులను నొక్కివేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. మళ్ళీ వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళను ఓడించాలని చెప్పేసి ప్రజానీకానికి పిలుపునిస్తున్నాం. ఒకవైపు దేశభక్తి పేరుతో బీజేపీ ఓట్లు అడుగుతా ఉంది, ముఖ్యంగా బండి సంజయ్ ఓట్లు అడుగుతా ఉన్నాడు. మరి దేశభక్తి అంటే ఏంటి? లెజర్ల పైన జరిగినటువంటి ఆకృత్యాలు, ఆ ఎంపీ చేసినటువంటి ఆకృత్యాలు దేశ ప్రజలందరూ చూశారు. అట్లాగే మణిపూర్లో మహిళలను చిత్రవద చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. అట్లాగే ఈ దేశంలో పెద్ద ఎత్తున నిరుద్యోగం పెరుగుతుంది మనం చూస్తున్నాం. అట్లాగే రైతులపైన ఏడు వందల నలభై ఐదు మంది రైతులు పుట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర బీజేపీ చరిత్ర. వాళ్ళు కూడా ఇలా ముసలి కన్నీరు గారుస్తూ రైతులకు అండగా ఉంటామని చెప్తున్నారు. మీరు అండగా ఉన్నారా? ఉత్తర భారతదేశంలో జరుగుతున్నటువంటి రైతాంగ పోరాటాలను అణచివేయడం కోసం రైతులను చంపిన చరిత్ర బీజేపీది కాదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అలాంటి బీజేపీ మళ్ళీ ప్రజల ముందుకు వస్తూ ఉంది. రైతులందరూ కూడా ఆలోచించాలి, యువకులందరూ ఆలోచించాలి. కేవలం మతం పేరుతో, ఒక మతోన్మాదం పేరుతో వాళ్ళు మళ్ళీ వస్తున్నారు. అలాంటి మాటలకు ఎక్కడ కూడా లోను కాకూడదు. మన అభివృద్ధిని కాంక్షించాలి, ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. రాజ్యాంగాన్ని ధ్వంసం చేసే కుట్ర బీజేపీ చేస్తూ ఉంది. అందులో భాగంగానే అనేక చట్టాలు తీసుకొచ్చింది. ముఖ్యంగా రైతుల్లో వ్యతిరేక చట్టం తీసుకొచ్చింది, కార్మికులకు వ్యతిరేక చట్టం తీసుకొచ్చింది. ఇట్లా చూసుకుంటూ పోయినప్పుడు సబ్బండ వర్గాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి బీజేపీని ఓడించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ జిల్లాలో ధాన్యం దిగుబడులు వస్తున్నాయి, వరి ధాన్యం దిగుబడులు. అందుకు తగ్గట్టుగా కొనుగోలు సెంటర్లు ప్రారంభించామని చెప్తున్నారు అధికార యంత్రాంగం. కానీ క్షేత్రస్థాయిలో కొనుగోలు సెంటర్లు ఎక్కడ పనిచేయడం లేదు, కొనుగోలు సజావుగా జరగడం లేదు. ఇది రైతులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. అది సుతులి కావచ్చు, గన్ని సంచులు కావచ్చు, టార్పాలిన్లు కావచ్చు, మంచినీటి సౌకర్యం సౌకర్యం కావచ్చు, టెంట్లు కావచ్చు, ఎండకు సంబంధించినవి కూడా ఎక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి లేదు. మేము అధికార యంత్రాంగానికి, ఎన్నికలు కాబట్టి అధికార యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉంచాలని చెప్పేసి కొనుగోలు చేసినటువంటి ధాన్యాన్ని, కాటా అయినటువంటి ధాన్యాన్ని వెంట వెంటనే ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించాలి మిల్లర్లకు అని చెప్పేసి మేము రైతాంగ అధికార యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవైపు వర్షాలు వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు, కానీ రైతులు ఇప్పటికే అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ రకమైన చర్యలు వెంటనే తీసుకోవాలి. ఎలాంటి కోత కటింగ్ లేకుండా రైతులకు నష్టం కలగని రీతిలో ఈ అధికార యంత్రాంగం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం.
ఇలా జరుగుతున్నారు.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ధన్యవాదాలు.